నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు ఒక టిప్ చెప్తాను చూడండి. ఇదైతే గోరింట చెట్టు చూడండి, గోరింట చెట్టు అన్నమాట. చాలా పెద్ద చెట్టు ఉంది ఇక్కడ. మీకు అరికాళ్ళు పగులుతూ ఉంటే, అరికాళ్ళు పగిలి చాలా నొప్పి వస్తుంది, నడవలేకపోతారు, చాలా బాధగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ గోరింటాకు మిక్సీ వేసి అరికాళ్ళకు గన పట్టించారంటే త్వరగా మానిపోతుంది మీకు. అలాగే ఆనెలు ఉంటాయి కదా కాళ్ళల్లో, చాలామంది ఆనెలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు కూడా ఈ గోరింటాకు మిక్సీ వేసి దీన్ని గన ఆనెల పైన తరచుగా పూస్తూ ఉన్నారు అంటే రాత్రి పడుకోబోయే ముందు ఆనెలు కూడా త్వరగా తగ్గిపోతాయి. దానిలో ఉండేటువంటి ముళ్ళు లాగా ఉండేది కూడా బయట వచ్చేస్తుంది. ఆనెలకి చాలా రెమెడీస్ ఉన్నాయి, కానీ బెస్ట్ ఇది. చాలా బాగుంది కదా చూడండి గోరింటాకు. గోరింటాకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుందండి. చేతులకు పెట్టుకోవచ్చు, మన హెల్త్కి ఇంకా కూడా చాలా టిప్స్ ఉన్నాయి, చెప్తాను నేను మీకు. ఓకేనా? Thank you.